మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఏపీ టెట్ జూలై 2024 సంబంధించి అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, దానికి సంబంధించిన హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూద్దాం. దాని కొరకు మనం ఏపీ టెట్ వెబ్సైట్లకు ముందు రావాల్సి ఉంటుంది. aptet.apcfss.in. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు లాగిన్ కావచ్చు. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఫోల్డర్ ఆల్రెడీ ఇక్కడ హాల్ టికెట్ టైల్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనం AP TET July 2024 candidate లాగిన్లోకి వస్తాము. మనం ఇక్కడ ఫస్ట్ కాలంలో ఇక్కడ క్యాండిడేట్ ఐడి ఎంటర్ చేయాలి, తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, తర్వాత వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనం ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయగానే మనం లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్లో హోమ్ కింద క్యాండిడేట్ సర్వీసెస్ ఉంటుంది. ఆ క్యాండిడేట్ సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే మనం ఒకటి కన్నా ఎక్కువ పేపర్లు అప్లై చేసి ఉంటే మనం ఒక్కొక్క పేపర్ డౌన్లోడ్ సెలెక్ట్ చేసుకుని ప్రింట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయాలి. ఒకే పేపర్ అప్లై చేసుకుంటే మాత్రం అదే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కాలంలో ప్రింట్ హాల్ టికెట్ అని ఉంటుంది కదా, ఈ ప్రింట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయగానే మనకి ప్రింట్ ఓపెన్ అవుతుంది. డైరెక్ట్గా ప్రింటర్ అందుబాటులో ఉంటే ప్రింట్ చేసేసుకోవచ్చు, లేదంటే సేవ్ యాజ్ పీడిఎఫ్, ఇక్కడ ప్రింటర్ డెస్టినేషన్ ఆప్షన్లో సేవ్ యాజ్ పీడిఎఫ్ అనేది సెలెక్ట్ చేసుకుని మనకు సేవ్ మీద క్లిక్ చేసి మన సిస్టంలో లేదా మొబైల్లో మనం హాల్ టికెట్ అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఏపీ టెట్కి సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏపీ టెట్కి సంబంధించిన అన్ని వివరాల కోసం మనకు ఒక గ్రూప్ ఉంది, వాట్సాప్ ఛానల్ ఉంది, దాని లింకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వగలరు. ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.